సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీలో వార్డుల సంఖ్య పెంచారని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కమిషనర్ మల్లికార్జున్కు వెలతిపత్రం సమర్పించారు పట్టణంలో ఓటర్ల సంఖ్య ఐదు ఏళ్లలో గణనీయంగా పెరిగిందని ఇప్పుడున్న ఇరవై వార్డులకు గాను మరికొన్ని వార్డులు పెంచారని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఐలేని రెడ్డి అన్నారు అదేవిధంగా ఒకటే వార్డు ఒకటే కారణీలో వచ్చే విధంగా చూడారన్నారు ఓటర్ల జాబితా కూడా తప్పుల తరకగా లేకుండా సరికేసి అర్హులైన వారికి ఓటు హక్కు కల్పించారన్నారు వార్డుల సంఖ్య పెంచారని ప్రభుత్వానికి విన్నవించారని మున్సిపల్ కమిషనర్కు జనాభా కూడా పెరిగింది ఓటర్స్ కూడా వెరిగి అందుకోసం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజున మున్సిపల్ కమిషనర్ గారికి వార్డులు కూడా సంఖ్య ఓట్లు వార్డులు కూడా పెంచాలని చెప్పేసి ఒక డిమాండ్తో ప్రభుత్వం డిస్ట్రిబ్యూబ్ చేసే విధంగా నిరుపత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఉస్లాబాద్ పట్టణంలో గత ఇప్పుడున్న వార్డులో ఇరవై వార్డులలో ఒకటే కాలంలో రెండు వార్డులు మూడు వార్డులు ఉండడం వల్ల అభివృద్ధికి కొంత ఇబ్బందికరంగా మారింది ఒక కౌన్సలర్ ఈ వాడ ఒకటే వార్డు నుండి నాకు పక్క కాదు నా పక్క కాదు నాకు సంబంధం లేదన్నట్టుగా ఇబ్బంది పడే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకటే ఖాళీ ఒకటే వార్డులో ఉంటే కొంత అభివృద్ధి జరగడానికి కూడా ఎక్కువ ఉంటాయి తర్వాత ఇక్కడ ఖాళీలో కొంత అక్కడి ఖాళీలో కొంత అక్కడి కాలీలో కొంత ఉండడం వల్ల ప్రజలు కూడా ఇబ్బందికరంగా మారే పరిస్థితి గెలిచిన ప్రజాపతిని అడుగుదామంటే కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నారు అదేవిధంగా వాళ్ళు కూడా పటిష్ట పరిస్థితులు గెలిచిన తర్వాత కూడా అందుకోసమే ఒకటే కాలంలో ఒకే ఒకే వార్డుగా ఉండే విధంగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలని కోవడం జరుగుతుంది అదేవిధంగా ఓటర్స్ కూడా తప్పుల తడకగా ఉండకుండా ప్రతి ఓటర్ కూడా కొత్త ఓటర్ నమోదు చేయాలి ఉన్న ఓటర్ కూడా తప్పులు లేకుండా చూడాల్సిన అవసరం అని చెప్పేసి కోడం జరిగింది ఉస్లామాబాద్ పట్టణంలో గతంలో ఇల్లు లేక అనేక మంది ఒక వాడ్ల నివాసం ఉన్నారు వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక నివా ఒక దగ్గర నివాసం ఉన్నారు వాళ్ళకు ఈ నుంచే షిఫ్ట్ చేసే విధంగా వాళ్ళకు చెప్పాల్సిన అవసరం ఉన్నది వాళ్ళు కూడా కొత్త తెలియక కూడా కొత్త ఇబ్బంది పరంగా ఉండదు తర్వాత ఓట్లప్పుడు ఓట్లు లేదని చెప్పేసి వెతుకుంటా నానా కొత్త వాళ్ళ ఆవేదనతో ఉండే పరిస్థితుంది కాబట్టి ఈ కొత్త ఓటర్లు కూడా నమోదయ్యే విధంగా ఉండాలి కొత్త ఓటర్లు కూడా తీసుకురావాలి డబుల్ ఎంట్రీ కూడా లేకుండా చేయాలి తర్వాత ఇది ఈ ఇవన్నిటి డిమాండ్స్ మీద మున్సిపల్ కమిషన్ గారు కూడా వివరం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వం తీసి తీసుకొని ఇస్లామాబాద్ పట్టణంలో దాదాపు ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల యాభై ఓటర్స్ ఉంటే ఇప్పుడు ఇరవై వేల వరకు వచ్చే పరిస్థితి అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి వాటిని పెంచడానికి కూడా మనకు అవకాశం లేదు ఒక వార్డుకు ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల చొప్పున ఉంటే కొంత ఉంటుంది ఈ ఉన్న అభివృద్ధి కోసం కూడా మనకు ఈజీగా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ప్రభుత్వం దిశకి తీసాలని చెప్పే సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కమిషనర్ గారిని కోవడం జరిగింది